ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు సద్గురు జ్యోతిషాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు జూన్ రాశి ఫలితాలని మనము ఈరోజు తెలుసుకోబోతున్నాం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షక మిత్రులు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని ఇచ్చేసి చూస్తున్నారు చూస్తున్నారు కానీ కాస్త లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ అండ్ షేర్ చేస్తే మాకు ఇంకొక కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది రైట్ జ్యోతి శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో ఏడవ రాశి అయినటువంటి తులారాశిమిత్రులారా మీరు నక్షత్రం మూడు నాలుగు పాదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు ఇక్కడ తులారాశి వారికి మళ్ళీ చెప్తున్నాను ఏమండి తులారాశి వాళ్ళు అదృష్టవంతులు కాదేమో ఎప్పుడు కష్టపడుతూనే ఉండాలేమో ఇలాంటి క్వశ్చన్స్ అంతా నాకు అడుగుతున్నారు ఎవరన్నీ చెప్పారు మీకు ఈ పన్నెండు రాసుల్లోనూ ఏ గ్రహాలకి ఎవరి మీద పార్షియాలిటీ ఉండదండి అందరినీ అన్ని రకాలుగా చూస్తారు ఏ సమయంలో ఏ దీంట్లో చేయాలో ఆ సమయంలో ఉంటుంది ఇప్పుడు మనం ఉదయం ఉంటున్నాం నిద్రలేస్తాం ఛాయ్ తాగుతాం టిఫిన్ చేస్తాం మధ్యాహ్నం భోజనం చేస్తాం రాత్రి డిన్నర్ చేస్తాం పడుకుంటాం ఇవన్నీ ఎవరైనా మనకు నేర్పించారా ఇవన్నీ దినచర్య ఎలా జరుగుతుందో ఈ గ్రహాలు కూడా ఇలాగే చర్యలు మారుతూ వస్తుంటారు కానీ ఒక గ్రహం మీద ప్రేమ ఎక్కువ ఒక గ్రహం మీద తక్కువ అనేది ఆ అపోహ పక్కండి తులారాశికి ఆ అపోహ ఎక్కువ ఉంది నాకు ఈ మధ్య కాల్స్ అవే ఎక్కువ వస్తున్నాయి వేరే వేరే వీడియోస్ చూసి డౌట్తో అడుగుతున్నారు మీరు ఇన్ని చూడడం వల్లే మీ యొక్క మైండ్ అంతా కూడా ఖరాబ్ అవుతుంది కాబట్టి దృష్టిలో పెట్టుకోండి జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆర్థికంగా ఎలా ఉంటానని ఒక భయం ఉంటుంది దాన్ని తీసేయడం కోసమే ఈ యొక్క నెలవారీ గోచార గ్రహస్థితులు ఈ గోచార గ్రహస్థితుల ద్వారా వచ్చే ఫలితాలు మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మళ్ళీ జాతకాన్ని ఎవరెవరు అడగాలి అంటే ఇరవై ఒక్క వయసులోపు ఉన్న వాళ్ళు అడగకూడదు అరవై వయసు పైచిలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుసు ఆర్థికమైనటువంటి లావాదేవీలు చేసేసి అప్పులు తీరడానికి కోసం జాతకం అడిగితే జాతకం చెప్పించుకుంటే అప్పులు తీరవు ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగకూడదు ఇరవై తొమ్మిదో తారీఖు వరకు శుక్రుడు విషభరాశిలో ప్రవేశించడం రాహు ఈ నెల మొత్తం ఐదో ఇంట్లో ఉంటాడు పంచంలో రాహు సష్టమంలో శని సప్తంలో చెప్పుకుంటే అష్టమంలో రవి బుధుడు భాగ్యంలో గురుడు దశమంలో కుజుడు భాగ్యంలో కాదు గోచార గ్రహస్థితులన్నింటిని బట్టి కాస్త మిశ్రమం కూడా చెప్పొచ్చే నెల ఇతరుల విషయంలో పట్టించుకోకండి ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది బాగా నిలదొక్కుంటారు అవకాశాలను సద్వినియోగం చేసుకోండి ఆకస్మిక ధనలాభాలు ఉన్నాయి ప్రముఖులతో పరిచయం పెరుగుతాయి కుటుంబంలో శుభపరిణామాలు అనుకూలిస్తాయి ఏ ప్రయత్నం తలబెట్టినా విజయం పొందుతారు ఉద్యోగంలో ఆదరణ ప్రోత్సాహం పెరుగుతుంది కొత్త ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి అవకాశాలు ఉన్నాయి విదేశీ ఉద్యోగం వారికి కూడా అవకాశాలు రుణాలు చూసి చేయండి మాస ద్వితీయంలో జాగ్రత్త అప్పులు తీసుకోవడం కానీ మాట ఇవ్వడం కానీ కోర్టు కేసులు కానీ మూడో వారంలో కాస్త జాగ్రత్త బెట్టింగ్స్ ఇల్లీగల్ పనులు పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్త పడాల్సినటువంటి అధికారులతో బాధ్యతలుగా నిర్వర్తించేటప్పుడు ఉద్యోగంలో ఇది వచ్చి మాస ద్వితీయంలో ఉన్నటువంటిది ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండాలి వృత్తి వ్యాపారంలో పురోగతి చెందుతారు క్రయ విక్రయాలన్నీ వ్యాపారస్తులకి మిశ్రమని చెప్పచ్చు ఒక్కొక్కసారి అమ్మకాలు ఆకస్మికంగా వచ్చేస్తుంది పార్ట్నర్షిప్ ఉంది చూసారా వాళ్ళకి కూడా మంచిది అని కూడా చెప్పచ్చు భార్య భర్తల మధ్య మిశ్రమంగా ఉంది కాస్త కూర్చొని మాట్లాడుకుని ఇది చేసుకోండి నిరుద్యోగులకి ఒక నెల వెయిట్ చేయండి మంచి ఆఫర్స్ వస్తున్నాయి పోటీ పరీక్షలు రాసేవాళ్ళు బాగా చదవాలి శ్రద్ధ పెట్టి చదవాలి విదేశాల్లో ఉద్యోగంలో ఉన్నవాళ్ళు లేదా చదువుకొని ఉద్యోగం చేసే వాళ్ళకి గెట్ రెడీ అతి త్వరలో మీకు మంచి శుభవార్త వింటారు మాస ద్వితీయంలో చిన్న చిన్న ఇబ్బందులు మీపై దూషణ చేసే అవకాశాలు ఉంటాయి పర్మిషన్స్ లేట్ అయ్యే ఉంటాయి విలువైన వస్తువులు మిస్ప్లేస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి శత్రువులు కొంచెం యాక్టివేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అధిక ప్రయాణాలు చేయకండి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త బంధుమిత్రులతో మాట పట్టిపు జాగ్రత్త మీతోనే ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు వాళ్ళని గుర్తించి తులారాసి మిత్రులరా వాళ్ళని అవాయిడ్ చేయండి ఆరోగ్యపరంగా ఒత్తిడి వస్తుంది నాడీ సంబంధించి కిడ్నీకి సంబంధించి కడుపుకి సంబంధించి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నాయి జాగ్రత్త పడినాయి రాజకీయ నాయకులకి ఇది మిశ్రమం జాగ్రత్త షేర్ మార్కెట్ కూడా మిశ్రమమే వ్యవసాయదారులకి బాగుంది సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా మిశ్రమమే మీడియా రంగం వారికి స్పోర్ట్స్ రంగం వారికి కాస్త బాగుందని చెప్పచ్చు వివాహం కాని వారికి శుభ సమయం అని చెప్పచ్చు అదృష్టం కలిగించే రోజులు ఈ నెల రెండు ఐదు ఎనిమిది పన్నెండు అదృష్ట సంఖ్యలు ఒకటి మరియు మూడు చంద్రాష్టమం ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల మూడు నిమిషాల నుండి మొదలు పెడితే ఇరవై నాలుగవ తారీఖున పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు రాత్రి వరకు చంద్రాష్టం ఉంటుంది రెండున్నర రోజులు జాగ్రత్తగా ఉండండి సంకష్టహర చతుర్థి రోజు గణపతికి గరికతో పూజ చేయండి దుర్గా సప్తసతి పారాయణం చేయండి మీ ఇంటి స్వామి స్వామివారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి చలివేంద్రాలు ఏర్పాటు చేయండి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరంగాళి మాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంపన్నంగా విజయంగా ఉండండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద నంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి చాలామంది ఈ మధ్యకాలంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి అతి శక్తివంతమైనటువంటి కరంగాలి మాల ఈ కరంగాలి మాల వెస్ట్రన్ ఘాట్స్లో ఉన్నటువంటి జమ్మి చెట్టులో నుంచి తయారైంది జమ్మి చెట్టు తొంభై రోజులు జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏండ్ల తర్వాత పరివర్తన అయ్యి అది కరుంగాళిగా మారుతుంది నూట నలభై సంవత్సరాలలో దాన్ని పూసగా మార్చి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి సిద్ధంగా ఉంటుంది మన దగ్గర ఈ మధ్య గురుగారు ఏందండి ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటే తుమ్మ చెక్కకు కూడా పెయింట్ వేసి ఇది చేస్తున్నారు మోసపోకండి మంచి గుర్తింపు ఉన్న చోట పొందండి మరి అక్కడెక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో మాత్రమే ఇది దొరుకుతుంది ఎక్కడ దొరికినా అది అబద్ధం అంటారండి బాగా గుర్తుపెట్టుకోండి మీ ఊర్లో కూడా జమ్మి చెట్టు ఉందండి మీ ఊర్లో కూడా దేవాలయం పూజ చేసుకోవచ్చు కొంతమంది సెలబ్రిటీస్ ఆ దేవాలయంలో పోయి పూజ చేసుకున్నారు కానీ ఆ దేవాలయం వారు తయారు చేయరు ఇది అన్ని చోట వెస్ట్రన్ ఘాట్స్లలో దొరికే ఒక మహా వస్తువు అన్నమాట మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారంలో దేవాలయంలో నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన మంత్రాన్ని దీంట్లో అవపోసం చేసి అందుబాటులో ఉంచాం మరి మాల ధరించేటప్పుడు ఎలా ఉండాలి అనే ఒక ప్రశ్న ఉంటుంది పడుకునేటప్పుడు ఈ మాల ఇప్పేసేయాలండి మధుమాంసాలు తీసుకుంటున్నాము ఈరోజు అని అనుకుంటే ఆ రోజు వేసుకోవద్దు ఇది దీని యొక్క ప్రాశస్యత ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలది ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఆరోగ్యం బాగుంటుంది చక్రాస్ యాక్టివేట్ అవుతుంది నర దృష్టి అనేది పోతుంది ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది ఇంతకంటే మనకి ఇంకేం కావాలి అతి శీఘ్రంగా అనుగ్రహం ఇచ్చే ఫలితాన్ని ఇచ్చే ఈ మంత్రం మరి మీ దగ్గర కొనుక్కొని వేసేసుకుంటే మేము బాగుపడిపోతామా అని ఒక ప్రశ్న వెంటనే వస్తుంది కాదట ఇప్పుడు ఈ యొక్క టీవీ ద్వారా నన్ను చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు శాటిలైట్ ద్వారా మీ యొక్క ఫోన్లో ఇంటర్నెట్ ద్వారానో లేదా చూస్తున్నారు కదా ఎలా నన్ను చూస్తున్నారో ఈ మాలకు కూడా ఒక పవర్ కావాలంటే మీకు ఆ మంత్రాన్ని ఇవ్వబడుతుంది ఆ మంత్రాన్ని మాల ఇలా చేతిలో పెట్టుకొని ఉదయం లేవగానే ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎంత పవర్ కావాలో అంత జపం చేయండి ఆ జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకోండి అప్పుడు దీని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది మేము స్వతహాగా పూజ చేసి ఉన్నా కూడా మీరు కూడా దానికి కావలసిన జపం చేయాలి ఆ జపం చేస్తేనే దాని ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది వందకు వెయ్యి శాతం ఉంటుంది కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేసేటప్పుడు ఇలా పైన వేసుకోండి ఈ మాలను ఇలా పట్టుకొని కూడా పని చేయండి సాధిస్తారా లేదా మీరే చూడండి అంత అద్భుతం ఈ కరుంగాళి మాల ఈ కళిలో ఒక అద్భుతమైనటువంటి కల్ప వృక్షం అనుకోండి కావలసిన వాళ్ళు మా కింద కనబడుతున్న ఈ నెంబర్కి మీ పేరు ఊరు చేయండి దీని ప్రైజ్ అంతా కూడా మీకు చెప్తారు మీకు కొరియర్ ద్వారా ఎక్కడికంటే ఎక్కడికి పంపిస్తాం విలేజ్లో ఉన్న వాళ్ళకి పోస్టు ద్వారా పంపిస్తాం లేదా భాగ్యనగరం హైదరాబాద్లో ఉన్నవారికి ఒక గంటలోనే మీకు ఆ మాల వచ్చి చేరుతుంది నమస్కారం విజయవస్తు చంద్రమౌళి వెంకటేష్ శర్మ